అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇక్కడైతే పేడ అలికి రంగురంగు ముగ్గులేసి ఇక్కడైతే చూడండి, ఇక్కడ మామిడి తోరణాలు అయితే కట్టారు కదా, అది ఎందుకు అని అయితే అందరు అనుకుంటుంటారు. అదేం లేదండి, ఈరోజు మన ఆశ్రమం దగ్గర ఉన్న పిల్లల రూము, ఆఫీస్ రూమ్ అయితే ఓపెనింగ్ అయితే చేస్తున్నాం. అందుకోసం ఇక్కడైతే ఓపెనింగ్కి అయితే డెకరేషన్స్ అయితే చేశారు. చూడండి, మీరు కూడా ఎలా ఉందో మీ అభిప్రాయం కామెంట్ ద్వారా తెలియజేస్తారని అయితే అనుకుంటున్నాను. చూడండి, అవ్వ తాతలు పిల్లలు అందరైతే ఇక్కడ కూర్చొని మనం ఓపెనింగ్ కార్యక్రమం కోసం అందరైతే వెయిట్ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ మనం ఇప్పుడైతే ఓపెనింగ్ కార్యక్రమం అయితే స్టార్ట్ చేద్దాం.
అడ్జస్ట్ చేస్తాను.
ఇప్పుడు మనమైతే మన పిల్లల కోసం రూమ్ అని అయితే ఓపెనింగ్ అయితే చేద్దాం అనుకున్నాం. చూడండి, ఇక్కడ అంటే రెండు రెండు రూమ్లు అయితే చేసాం. ఒకటి పిల్లల కోసం ఒక రూము, ఒకటైతే ఆఫీస్ రూమ్కి. రెండు రూమ్లు అయితే ఇప్పుడు ఉన్నాయి. చూడండి మీరు కూడా ఇక్కడ. అలానే ఇప్పుడైతే పెద్దవాళ్ళు అవ్వాతాతలందరికీ ఒకటి అడుగుతున్నా, ఇప్పుడు మనమైతే రిబ్బన్ కటింగ్ చేసి మనమైతే మన ఓపెనింగ్ అయితే చేద్దామా? ఓకే, ఇప్పుడు మన అభిమానుల్ని కూడా అడుగుదాం. అందరికీ మన అభిమానులు కూడా ఇప్పుడైతే మనం ఓపెనింగ్ అయితే చేస్తున్నాం. ఎందుకంటే మీరు మీరు కామెంట్ ద్వారా తెలియజేసేలోపు ఇక్కడ టైం అయితే అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మనమైతే ఓపెనింగ్ అయితే చేద్దాం. మనం ఓపెనింగ్ చేయడానికి మన రమణ సారు అలానే మా అంజీ మామ అంటే మా అమ్మ తమ్ముడు అయితే వచ్చారు. వీళ్ళతోనే రిబ్బన్ కటింగ్ అయితే చేద్దామని అయితే నేను అనుకుంటున్నాము. ఇప్పుడు మామ అయితే రిబ్బన్ కటింగ్ అయితే చేస్తున్నాడు. ఓకేనావా? రెడీనా? రెడీ. ఓకే, కటింగ్ అయిపోయింది. మనమైతే దీపాలు అయితే వెలిగిస్తున్నాం. రూమ్ లో దీపారాధన చేస్తున్నాం.
ఓకే సార్. పెడపల్లి చూద్దాం. Okay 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 sir.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే ఏకదంతం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే ఏకదంతం ఉపాస్మహే.
Okay sir.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
Ready చేస్తాను సార్.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
మహాగణపతిం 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 మనసా స్మరామి. మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి. మనసా స్మరామి. వశిష్ఠ వామదేవాదివందిత వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మహాగణపతిం. సరస్వతీ నమస్తుభ్యం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి వరదే కామరూపిణి విద్యారంభం విద్యారంభం కరిష్యామి కరిష్యామి సిద్ధిర్భవతు సిద్ధిర్భవతు మే సదా మే సదా.
ఇట్లా ఇట్లా తీసుకో, పైకి చిన్నగా నిదానంగా వంగు.
ఓకే ఓకే తీసేసి ఈడ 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 సగము ఈడ సగము.
ఇప్పుడు ఓపెనింగ్ అయితే అయిపోయింది కదా, మన ఇల్లు అంతా రెడీ అయింది, ఓపెనింగ్ అయిపోయింది. తర్వాత మన పిల్లలకు ఆనందం ఎలా ఉందనేది ఒకసారి పిల్లల మాటల్లో తెలుసుకుందాము. ఏమైనా చెప్తారు పిల్లలు ఒకసారి. ఏ మనకు రూమ్ రెడీ అయిపోయింది కదా, మీకు ఎట్లుంది? ఆనందంగా ఉందా? ఆనందంగా ఉందా? చాలా ఆనందంగా ఉందా? ఎట్లుంది? ఎక్కడెక్కడ పనుకుంటారు రేపు? ఇక్కడ పనుకుంటారా? అవునా, చాలా బాగుందా? మీ రూమ్ బాగుందా బాగాలేదా? బాగుందా? బాగుందంట. చూడు పిల్లల మాటల్లో తెలియజేసినారు. అంటే రేపైతే పనుకోరు, ఎందుకంటే సీసీ కెమెరాలు లేవు ఇక్కడ. అందుకని పిల్లలనైతే మనము సీసీ కెమెరాలు తయారు రెడీ అయ్యేంత వరకు పిల్లలనైతే మనం ఇక్కడ వదిలేయట్లేదు. ఎందుకంటే ఇది లాస్ట్ రూమ్ అనమాట. మనకు మనకున్నంత స్థలంలో ఇది లాస్ట్ రూము. తర్వాత ఇప్పుడుండే తావైతే పిల్లలకు పెద్దలకు ఎవరు లోపలికి వచ్చినా కంపౌండ్లో నుండి స్టార్టింగ్ నుండి మనకు అన్నీ ఉన్నాయి సీసీ కెమెరాలు. ఇక్కడైతే మనకు సీసీ కెమెరాలు లేవు కాబట్టి మన పిల్లల్ని ఇక్కడ పండేసేయట్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. తర్వాత సీసీ కెమెరాలు అయినాక మన పిల్లలకు కానీ ఇక్కడ అవకాశమే, వాళ్ళకే రూము. తర్వాత ఇప్పుడు ఏమంటే ఇక్కడైతే ముందర ఇప్పుడు నిన్న చెప్పినాడు కదా బాబు, ఇక్కడైతే బాగా ఉంది కదా మనకు ఎందుకు మీరు డ్యాన్స్ నేర్చుకునేకి, ట్యూషన్కు, తర్వాత యోగా చేసేకి ఇక్కడ బాగుంది బాగాలేదా? ఇప్పుడు ఇక్కడ కూర్చోంటే చల్లగా ఉంది కదా మనకు, కానీ చల్లగాలి ఉంది, బాగుంది అనమాట.
పొగలంతా ఆడుకొని లేకాల రాత్రిలో
ఆ ఇక్కడ పగలంతా రై అంతా ఆడుకోవచ్చు పిల్లలు అయితే, ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడైతే మన పిల్లల మాటల్లో పిల్లలు తెలియజేసినారు, చాలా ఆనందపడినారు. ఇప్పుడైతే ఇక్కడ మన అమ్మా నాన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ మాటల్లోనే ఒకసారి ఏం తెలియజేస్తారో, పిల్లలు వాళ్ళ దగ్గర ఉంటే కరెక్టా, ఇక్కడ సపరేట్గా ఉంటే కరెక్టా అనేది ఒకసారి పెద్దవాళ్ళు తెలియజేస్తారు. వాళ్ళ మాటల్లోనే ఒకసారి విందాము. అమ్మ మీరు చెప్పండి, మీ మన పిల్లలు మీ దగ్గర ఉంటేనే కరెక్టా?
వాళ్ళు కలిసి మలిసి ఉంటేనే మేలు. కలిసి మలిసి ఉంటేనే మేలు. వాళ్ళు అరుచుకుంటా ఉంటాము,
పిల్లలు ఉంటే కానీ అదొక కళ. పిల్లలు లేకపోతే ఏమిటి ఇంకోమంటుంది.
అరుచుకుంటా ఉంటాము.
చెప్పండి ఇంకా తాత చెప్పు, రంగప్ప తాత.
అంతే మన బిడ్డలో ఇప్పుడు ఆ తల్లి పది మంది బిడ్డలు కానీ ఎంత ప్రేమగా సాకుతుంది. ఈ బిడ్డలు అంతే, మేడం నమ్ముకున్నారు కాబట్టి ఆ బిడ్డలతో కూడా మనం అంతగా
అంతే. నీకు చాలా గొప్ప మాట చెప్తుంది, నీకు ధన్యవాదాలు తాత.
ప్రేమగా చూసుకోవాలి.
ఎందుకంటే మన పిల్లలే కాబట్టి అమ్మా నాన్న దగ్గర ఉంటేనే కరెక్ట్ అన్నట్లు, ఆ పెద్దోళ్ళు అయితే మన దగ్గర ఉండడమే కరెక్ట్ అమ్మా. ఏదంటే ఎందుకంటే మన పిల్లలు కాబట్టి మనతోనే కలిసిమెలిసి ఉంటే బాగుంటుంది అనేది మన పెద్దోళ్ళు తెలియజేసినారు. ఆ ఏమనేది మన కామెంట్ ద్వారా మీరు కానీ తెలియజేయండి. ఎందుకంటే పెద్దవాళ్ళ దగ్గర ఉంటే కరెక్టా, సపరేట్గా రూమ్లో ఉంటే కరెక్టా అనేది మీరు కానీ కామెంట్ ద్వారా తెలియజేయండి. మీ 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 మెసేజ్లు కానీ చూసి వీళ్ళది కరెక్టో మీది కరెక్టో ఒకసారి గమనించి పిల్లల్ని రెడీ చేసి సపరేట్ చేద్దాం అనుకున్నాము. నేనైతే ఒకటి అనుకున్నా, పిల్లల్ని అయితే సపరేట్ అనుకున్నా కానీ కాకపోతే నేను ఇంతకు ముందే తెలియజేసా సీసీ కెమెరాలన్నీ అయిన తర్వాత నేను ఇక్కడే ఉండే తర్వాత నా పిల్లలు నా దగ్గరే ఉండాలని నాకు అని ఆశ. అందుకనే రెండు రూములు చేసినాం. ఎందుకంటే ఒకటి ఆఫీస్ రూము రెడీ చేసినాము, ఒకటి పిల్లలకు రూము కానీ రెడీ చేసినాము. అందులో మేము కలిసే అందరూ ఉండాలనే ఆలోచనలోనే ఉన్నాము. మన అమ్మ నాన్న కానీ అందరూ కలిసే ఉంటే బాగుంటుంది అన్నారు. మీరు కానీ ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేస్తారనుకుంటున్నాను. మనం కొత్త ఇల్లు కడితే నలుగురికన్నా అన్నం పెట్టాలనేది మన పెద్దవాళ్ళు చెప్పే చెప్తా అంటే విన్నా నేను కానీ. ఎందుకంటే కొత్త ఇల్లు అంటే ఒక ఆనందం కదా ఎవరికైనా. మనం ఒక చిన్న ఇల్లు అయితే రెడీ చేసుకున్నాం, మాకు కానీ చాలా ఆనందంగా ఉంది. కాకపోతే మనం నలుగురికేమి యాభై మందికి భోజనం పెట్టినా, కాకపోతే మన అవ్వ తాతలు మన పిల్లలంతా అక్కడ భోజనం చేసినారు. ఇక్కడ ఒక నలుగురన్నా భోజనం చేయాలనే దాంతో మేము నలుగురు ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇక్కడ చూడండి అందరూ కూర్చున్నారు.
Manjula women welfare trust అనాథ ఆశ్రమం ప్రారంభమయ్యి ఐదు సంవత్సరాలు జరుగుతున్నప్పటికీ వాళ్ళకి ఎటువంటి ఆఫీస్ అనేది లేకపోవడం వల్ల చాలా కష్టాలు అనుభవించినారు. ఇన్ని రోజులకి వాళ్ళకి ఆఫీసు ప్లస్ చిన్నపిల్లల కోసం మరొక గదిని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా వీళ్ళు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అవ్వాతాతలకి చిన్నపిల్లలకి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేము ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ ఆఫీస్ కార్యాలయంలో భోజనం చేయడం అనేది సంతోషదగ్గ విషయం. చాలా ఆనందంగా ఉంది.
జరగదు
బో
నోటి పడుతుంది.
బో అక్క పెంచుకుంటా పెడకని
ఇక్కడి నుంచి వెళ్ళిపో ఇట్లే.
వద్దు, అక్కడ అక్కడ.
ఖాళీ అయిపోతుంది అట్లా. పంగ పంగ బుర్ర తగ్గిపోతుంది.